Welcome to Rajaneethi. గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆంధ్రప్రదేశ్ డిజిటల్ కార్పొరేషన్ నుంచి ప్రభుత్వ సొమ్మును విచ్చలవిడిగా వైసీపీ కార్యకర్తలకు పంపిణీ చేశారు. అంటే పంపిణీ చేయటం అంటే ఇదేదో పిలిచి ఇచ్చేయటం కాదు. Y S R Congress party hard core కార్యకర్తలు, Y S R Congress party social media కార్యకర్తలు, ఫేస్బుక్లో, ట్విట్టర్లో, వాట్సాప్లో వీటిల్లో చాలా యాక్టివ్గా ఉండే కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలను ఎంపిక చేసి వాళ్ళందరికీ కూడా ఈ ప్రభుత్వ సొమ్మును జీతంలాగా ఇచ్చేశారు, నెల జీతాలకు ఇచ్చేశారు. ఈ ఐదేళ్లలో కొన్ని కోట్ల రూపాయల డబ్బును వైసీపీ కార్యకర్తలకు పంచేశారు. అంటే ఇదంతా కూడా నిబంధనలకు విరుద్ధమే. ఎందుకంటే కొన్ని వందల మంది ఈ సోషల్ మీడియా కార్యకర్తలని ఎలాంటి అర్హత లేకుండా, వాళ్ళకేం అర్హత లేదు. అర్హత ఏంటంటే ఏం అర్హత కావాలంటే బూతులు రావాలి. బూతులు తిట్టడం చేతైన ప్రతి ఒక్కళ్ళని కూడా ఎంపిక చేసి వీళ్ళతో చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ అధినేత, ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్, ఇట్లా వీళ్ళందరినీ కూడా బూతులు తిట్టే బాధ్యత వీళ్ళకి అప్పచెప్పారు. వీళ్ళు వాళ్ళ అకౌంట్ల నుంచి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని లేదంటే జనసేన నాయకుల్ని అసభ్యంగా దూషించడం, చివరికి జడ్జీలను కూడా దూషించారు. ఈ కేసులో కొంతమంది జైలుకు కూడా వెళ్ళొచ్చారు. ఇక్కడ మనకి లిస్ట్ కూడా ఉంది, ఎవరెవరు ఎలా ఇది చేశారు, ఎవరెవరికి ఎంత జీతాలు ఇచ్చారు అనేది కూడా లిస్ట్ ఉంది. ఈ డిజిటల్ కార్పొరేషన్ని చైర్మన్ దగ్గర నుంచి డైరెక్టర్ల దాకా అందరినీ కూడా రెడ్డి సామాజిక వర్గం వాళ్ళ మెజారిటీ వాళ్ళే ఉన్నారు, వాళ్ళతో నింపేసింది ఈ ప్రభుత్వం. సో ఇక వాళ్ళంతా కూడా తర్వాత సజ్జల భార్గవరెడ్డి ఉన్నాడు, సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు, ఆయన సోషల్ మీడియా అంతా కూడా చూసేవాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది. ఆయన డైరెక్షన్లో ఈ కార్పొరేషన్ నడిచింది. సో ఈ కార్పొరేషన్ నుంచి జీతాలు అందుకున్న వాళ్ళలో చాలామంది మనం చూస్తే ఒకసారి జాబితా చూద్దాం, నెలకి ఎంతెంత ఇచ్చారనేది. అంటే వాళ్ళ రేంజ్ని బట్టి, వాళ్ళ రీచ్ని బట్టి, వాళ్ళకున్న ఫాలోవర్స్ని బట్టి వీళ్ళు జీతాలు ఫిక్స్ చేశారు. వాళ్ళేం వచ్చి ఆఫీస్కు రావటం, డ్యూటీలు చేయటం ఏమి ఉండదు. శుభ్రంగా ఇంట్లోనూ ఎక్కడో కూర్చుంటారు, పోస్టులు పెడతా ఉంటారు తెలుగుదేశం పార్టీ మీద, తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పోస్టులు పెడతారు. దానికి కాను వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, ఇవి చేస్తూ ఉంటారు. దానికి వీళ్ళు ఇచ్చిన జీతాలు ఒకసారి చూడండి. మధుసూదన్ రెడ్డి మారోజు డెబ్బై మూడు వేలు నెలకి, కృష్ణ అంబటి మధుపవన్ ఇరవై ఎనిమిది వేలు నెలకి, ప్రదీప్ రెడ్డి అప్పిడి ఇరవై ఏడు వేలు నెలకి, రాజశేఖర రెడ్డి కుందూరి డెబ్బై మూడు వేలు, భాస్కర్ కర్ణాటి డెబ్బై మూడు వేలు, బాలస్వామి మార్తపు ఇరవై ఎనిమిది వేలు, ఇంటూరి రవికిరణ్ డెబ్బై మూడు వేలు. ఈ ఇంటూరి రవికిరణ్ గురించి మీరు వినే ఉంటారు. తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇతను చాలా అసభ్యకరమైన పోస్టులు పెట్టేవాడు ఆ రోజుల్లో. అయినా కూడా అప్పుడు ప్రభుత్వం చూసి చూడనట్టు వదిలేసింది. తర్వాత కూడా ఇతను చాలా అసభ్యమైన కామెంట్లు, పోస్టులు పెట్టాడు చంద్రబాబు నాయుడు గారి మీద. ఇతని మీద కేసులు కూడా ఉన్నాయి ఇంటూరి రవికిరణ్ మీద. అట్లాగే వెంకట సుబ్బారెడ్డి ఇరవై ఆరు వేలు నెలకి. మొత్తం అందరికీ దాదాపు ఒక రెండు వందలకు పైగా కార్యకర్తలు ఉన్నారండి. ఈ రెండు వందల మందికి కూడా ఒక్కొక్కళ్ళకి మినిమం నెలకు పాతిక వేలు, మ్యాక్సిమం లక్షల్లో జీతాలు ఇచ్చారు. ఈ జీతాల వివరాలు ఇది కూడా బయటకు వచ్చింది. దీనికి సంబంధించి పత్తిపాటి లక్ష్మి ఇరవై ఎనిమిది వేలు, తర్వాత పోలంరెడ్డి విపుల్ అరవై మూడు వేలు, గిరిధర్ ప్రతాప్ నలభై తొమ్మిది వేలు, యగనం వెంకటేశ్వర రెడ్డి తొంభై ఎనిమిది వేలు, చంటి అశోక్ రెడ్డి నలభై మూడు వేలు, ఏడిద కిరణ్ కుమార్ కరుణ్ కుమార్ డెబ్బై మూడు వేలు. ఇట్లా అందరికీ నెల నెల లక్షల కొద్దీ జీతాల రూపంలో పంపిణీ చేశారు. ఇదంతా కూడా ప్రజాధనం. ప్రజాధనాన్ని, ప్రభుత్వ ధనాన్ని ఉపయోగించి సొంత పార్టీ కార్యకర్తలను పోషించారు. ఇది ఇది దీని మీద ఎంక్వైరీ చేస్తే ఇది ఒక పెద్ద కేసు అవుతుంది. ఈ డిజిటల్ కార్పొరేషన్లో జరిగిన కుంభకోణం మీద ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టాల్సి ఉంది. దృష్టి పెట్టి ఏదైతే ఈ ప్రభుత్వ సొమ్మును స్వాహా చేశారో వీళ్ళందరినీ, అట్లాగే దీనికి కారకులైన ఆ కార్పొరేషన్ పాలకవర్గాన్ని కూడా ఫిక్స్ చేయాల్సిన అవసరం ఉంది.